నమస్కారం అండి హలో మిస్ లలిత బాగున్నారా ఆగి తలెత్తి చూసింది లలిత ఎదురుగా ఆ రడుగుల అందగాడు అదే మనోహరమైన మందహాసం అవే కాంతులు చిమ్మే కళ్ళు ఎస్ అతనే నో డౌట్ రెండు సంవత్సరాల క్రితం చూపుల్లో ఆ మనోహరమైన నవ్వుతోనూ ఆ కాంతులు వెదజల్లే కళ్లతోనూ తన అంగీకారం సూచించి తనలో ఆశలు రేపి ఆఖరికి కన్నా ఎక్కువ కట్నం ఇస్తున్నవారున్నారని తనని నిరాకరించిన మనోహర్ ఇతనే కదూ లలిత చివ్వున మోహన్ తిప్పేసుకుని అడుగు ముందుకు వేసింది ఒక్క మాట ఆగండి మీకు నాతో మాటలేమిటి ఆగకుండానే అంది ప్లీజ్ నా మాట వినండి ఆమె వెనక అతను అంత కోపం ఎందుకండి నిజానికి కోపం తెచ్చుకోవలసింది నేను వాట్ మీరా కోపం తెచ్చుకోవలసింది కోపంగా అడిగింది అవును ఆనాడు పెళ్లి చూపుల్లో మీ మెరిసే కళ్లతోనే పెళ్లికి సమ్మతిని తెలియజేసి నాలో ఆశలు చికిరింపచేసి చివరికి నేను నచ్చలేదని నన్ను నిరాకరించింది మీరు అందుకు అందుకైనా నాకేం కోపం లేదునండి ఏమిటి మీరనేది మీరు కాదా మాకన్నా ఎక్కువ కట్నం ఇచ్చేవారున్నారని నన్ను వద్దన్నది అయితే నేను విన్నది నిజమేనన్నమాట ఏమిటి మీరు విన్నది చెప్తా ఇక్కడ కాదు రోడ్డు మీద రుసరొసలాడుకుంటూ మాట్లాడుకుంటే బాగుండదు అలా పార్క్లో కూర్చుందాం రండి మీకిష్టమైతేనే వీడు మోసగాడు కాదు అన్న నమ్మకం ఉంటేనే రండి సదుద్దేశంతోనూ స్నేహభావంతోనూ అంటున్నాను నాపై పూర్తి విశ్వాసం ఉంటే రండి అతని సరళ స్వభావానికి అతని మాటల్లో మృదుత్వానికి లలిత కోపం తగ్గింది అసలు విషయం ఏమిటో అన్న ఆశ్రుత కూడా కలిగింది పదండి థ్యాంక్స్ నా మీద నమ్మకం కలిగిందన్నమాట ఇద్దరు దగ్గరలో ఉన్న పార్క్కి వెళ్ళి కూర్చున్నారు కొన్ని క్షణాలు మౌనం ఇప్పుడు చెప్పండి మీరు విన్న విషయం ఏమిటో మీ అన్నయ్య గారు మీకు పెళ్లి చేయడం ఇష్టం లేక వచ్చిన సంబంధాలన్నింటినీ తిరగొడుతున్నారట మీరు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మీరు సంపాదిస్తున్న డబ్బు ఆయన చేతికి రాదని ఏదో ఒక వంకతో సంబంధాల్ని వెళ్ళగొడుతున్నారట అది నేను విన్న విషయం నేను నమ్మను గిట్టని వాళ్ళు వేసిన పుకారు అన్నయ్య ఎందుకలా చేస్తాడు విన్నది చెప్పాను నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం నిజమో కాదో తేల్చుకోవలసింది మీరు నాకు మాత్రం నిజమనిపిస్తుందా నా విషయంలో జరిగిన దాన్ని బట్టి నిజమేననిపిస్తోంది మీ విషయమా అవును మేము ఎక్కువ కట్నం ఆశించి మిమ్మల్ని నిరాకరించామని మీ అన్నయ్య గారు అబద్ధం చెప్పడాన్ని బట్టి నేను విన్నది కేవలం గిట్టని వాళ్ళు అన్న మాటలు కాదు కొంత నిజం ఉందనిపిస్తూ ఉంది ఫ్యాంగ్ చెప్పాను ఏమి అనుకోకండి లలిత ఆలోచనలో పడింది ఇది వరలో తన గురించి తను విన్న కొన్ని కామెంట్స్ గుర్తుకొచ్చాయి పాపం బంగారు బొమ్మలా ఉంటుంది అంతేకాదు ఎంతో అనుకోగల పిల్ల ఈ కాలం పిల్లలా కాదు ఎవరైనా కళ్ళకద్దుకుని చేసుకుంటారు ఆ అమ్మాయి అన్నా వదినలు ఆ అమ్మాయి పెళ్లి జరగనివ్వరు పెళ్లి చేసి పంపిస్తే ఆ అమ్మాయి తెచ్చే జీతం డబ్బు వాళ్ళకి దక్కదుగా అందుకే వచ్చిన అన్ని సంబంధాలకి వంక పెట్టి చేయకుండా ఊరుకున్నారు పాపం తల్లి తండ్రి ఉంటే ఇలా ఉండిపోయేదా ఇలాంటి కామెంట్స్ తన చెవిదాకా చేరేవి అప్పుడు అంతగా పట్టించుకోలేదు ఇప్పుడు నిశితంగా ఆలోచిస్తే మనోహర్ విన్నది నిజమేనని తనకే అనిపిస్తోంది నిజమే కమ్మనన్నా ఉంటే తనని ఇలా వదిలేసేవారా ఈ ఆలోచనతో లలితకి కన్నీళ్ళొచ్చాయి అది చూసి మనోహర్ కంగారు పడిపోయాడు అయ్యయ్యో బాధపడకండి మిమ్మల్ని రప్పించి బాధ పెట్టాను సారీ అన్నాడు మీరు బాధ పెట్టలేదు నా పరిస్థితిని తలుచుకుని బాధపడుతున్నాను వద్దండి బాధపడి ప్రయోజనం ఉండదు కాకతాళీయంగా ఇలా మనం కలుసుకోబట్టి మీకు అసలు నిజం తెలియజేసే అవకాశం కలిగింది అవును లేకపోతే అన్నయ్య నన్ను ఉద్ధరిస్తాడనే భ్రమలో ఉండేదాన్ని నా గురించి నేను ఆలోచించుకునే అవసరం సమయం వచ్చాయి కొన్ని కుటుంబాల్లో సాంప్రదాయపరంగా వచ్చిన చాదస్తాలతోనూ అహంకారంతోనూ ఆడపిల్లలకి వాళ్ల జీవితాన్ని గురించి ఆలోచించుకునే అవకాశం ఇవ్వరు పెద్దవాళ్లు అంతా పెద్దవాళ్లే చూసుకుంటారులే అన్న నమ్మకంతో ఉంటారు చాలామంది ఆడపిల్లలు అదే కొందరి పాలిట శాపమవుతుంది ఏ వ్యక్తికైనా స్వంత అభిప్రాయాలు ఉండడం ముఖ్యం కాలం ముందుకు దూసుకుపోతున్నా కాలానుగుణంగా మన జీవన వేగాన్ని పెంచుకోలేక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉంటున్నాం కాలంతో పాటు మన పద్ధతులు మార్చుకోవాలి నిజమే అనిపించింది లలితకి తన విషయమే తీసుకుంటే జీవితంలో ఎంత వెనకబడిపోయానా అనిపిస్తోంది చదువు సంస్కారం అందం సంపాదన అన్నీ ఉండి సొంత ఆలోచనలు లేకపోవడం వల్లే తనకి దుస్థితి అంతా అన్నా వదినలే చూసుకుంటారన్న గుడ్డి నమ్మకంతో ఉంది ఇన్నాళ్లు ఈనాడు మనోహర్ కలవబట్టి అసలు నిజం బయటపడింది లేకపోతే తనకి సంబంధాలు చూస్తున్నామని మభ్యపెడుతూ ఏదో సాకుతో కలిసి రావడం లేదని నిరాశ నటిస్తూ తనని ఇంకెన్నాళ్ళు మోసం చేసేవారు అన్నా వదినలు ఏమిటి దీర్ఘాలోచన మీ మనసుకి షాక్ కలిగించానా లేదు లేదు నా మనసుకి ఆలోచించటం నేర్పారు భలేవారే ఇంక వెళదామా ఇద్దరూ లేచి పార్క్ గేటు బయటకొచ్చారు నాతో రిక్వెస్ట్ మనోహర్ అన్నాడు చెప్పండి మా ఇల్లు ఇక్కడికి దగ్గరే రండి ఒక్క పది నిమిషాలు కూర్చొని వెళ్ళొచ్చు ఎలాగో ఇంతవరకు వచ్చారు కదా ఏమిటి ఆలోచించుకోవాలా నవ్వుతూ అడిగాడు అక్కర్లేదు పదండి తను నవ్వింది అవును మీరిక్కడే ఉంటున్నారా అడిగింది అవును విజయవాడ నుండి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చేశాను మనోహర్ ఇంటికొచ్చాక లాక్ ఓపెన్ చేస్తూ ఉంటే అడిగింది లలిత మీ ఇక్కడ లేరా ఏ ఉందనుకుని వచ్చారా లేకపోతే వచ్చేవారు కాదా అతడు అడిగాడు ఆహా అలా అని కాదు జస్ట్ తెలుసుకుందామని రండి లోపలికొస్తూ అన్నాడు మీ మదర్ విజయవాడలోనే ఉన్నారా లలిత ప్రశ్నకి అతని మొహలో విషాద ఛాయలు అలుముకున్నాయి మా మదర్ ఆరు నెలల క్రితమే హార్ట్ అటాక్ తో చనిపోయింది చెప్పాడు అయ్యో అలాగా మరి మీ మిస్సెస్ నేను పెళ్లి చేసుకుంటే కదా మిస్సెస్ ఉండడానికి మీకు పెళ్ళైందని తెలిసిందే అది మీ అన్నయ్య గారు ప్లే చేసిన ట్రిక్ అయి ఉంటుంది సారీ అలా కూడా మనసులో మాట అనేశాను అది నా అభిప్రాయం చూడండి లలితకి అర్థమైపోయింది అతనికి పెళ్లైపోయిందని అన్నయ్య చెప్పడం అబద్ధమని ఎంత నాటకం ఎంత వంచన ఇప్పటికైనా తను తెరుచుకునే సువర్ణ సువర్ణావకాశం వచ్చింది లేకపోతే ఇలా వంచబడుతూ జీవితాంతం సంపాదించే యంత్రంలా అన్నా వదిన వాళ్ల పిల్లలకి చాకిరీ చేస్తూ తన సంపాదనంతా వాళ్లకి ధారపోస్తూ ఇప్పటిలాగే ఎప్పటికీ ఆర్థిక స్వాతంత్రం లేకుండా తనదంటూ జీవితం లేక మోడులా బ్రతుకుని వచ్చేది ఏమిటి మీ అన్నయ్య గారిని అన్నానని అత్తయ్యారా లలిత తల అడ్డంగా ఊపింది మిమ్మల్ని ఆనాడు పెళ్లి చూపుల్లో చూశాక నాకు అమ్మకు బాగా నచ్చారు అమ్మ చాలా పడింది మీ అనక్కు వినయం విధేయత చూసి ఎంతో పొగిడింది అంతేకాదు మీ సంబంధం కుదురుతుందని మేమిద్దరం నమ్మకం ఆశ పెట్టుకుందాం అలా అయ్యింది ఇద్దరం చాలా షాక్ కి గురయ్యాం నాకింకే అమ్మాయిని చూడాలి అనిపించలేదు నేను కొంత షాక్ నుండి తేరుకున్నాక మళ్లీ నా పెళ్లి ప్రయత్నాలు చేయాలని అమ్మ ఆశపడింది ఈలోగానే తనకి మరణం ముంచుకొచ్చింది ఒంటరిగా మిగిలిపోయాను ఇంకా విజయవాడలో ఉండాలి అనిపించక ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చేశాను నాన్నగారు నా చిన్నతనంలోనే చనిపోయారు తల్లి తండ్రి తనే అయ్యి నన్ను క్రమశిక్షణతో పెంచింది అటువంటి అమ్మ ఆశ తీరకుండానే వెళ్లిపోయింది నన్ను ఏకాకిని చేసి అతని గొంతులో ఎంతో ఆవేదన అతని దీన పరిస్థితికి లలితకి కన్నీళ్లొచ్చాయి అది చూసి మనోహర్ మూడ్ మార్చుకుని నవ్వేస్తూ వద్దండి వాళ్ళ కష్టాలకి బాధలకి కన్నీళ్లు ఖర్చు చేయకండి అన్నాడు లలిత కనులు తుడుచుకుని అంది మన కష్టాలకొచ్చే ఎదుటి వాళ్ళ కష్టాలకే హృదయం స్పందించి వచ్చిన కన్నీళ్లకే విలువ ఎక్కువ ఎస్ కరెక్ట్ ఆణిముత్యం లాంటి మాట అన్నారు అతను లోపలికి వెళ్లి పది నిమిషాల్లో టీ స్ట్రేతో వచ్చాడు తీసుకోండి వద్దండి మొహమాట పడింది పర్వాలేదు ఇక్కడికొచ్చాక ఫస్ట్ గెస్ట్ మీరు నాకు కాదనకండి స్వయం పాకమా అవును బయట తిండి తిని హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం ఎందుకని వంట అలవాటు చేసుకున్నాను గుడ్ హ్యాబిట్ మెచ్చుకుంది ఈసారి మనం కలుసుకుంటే మీకు లంచ్ అరేంజ్ చేస్తాను నా పాక ప్రావీణ్యం చూద్దరుగాని నవ్వుతూ అన్నాడు ఎంత మంచి మనిషి అనిపించింది లలితకి లలిత మనం అనుకోని విధంగా ఇలా కలుసుకోబట్టి నిజం తెలిసింది కానీ లేకపోతే మన మన మనసుల్లో అపార్థాలు శాశ్వతంగా అలాగే ఉండిపోయేవి కదూ అవును నిజమే నేను గుర్తొచ్చినప్పుడల్లా కట్నానికి ఆశపడే కక్కుర్తి వెధవా అని తిట్టుకునేవారు పకపక్క నవ్వుతూ చెప్పాడు భలేవారే మరి మీరేమనుకునేవారు నా గురించి తను నవ్వేస్తూ అడిగింది ఏమో భుజాలెగిరేశాడు మనోహర్ నేను చెప్పనా రంభా ఊర్వశి తలదన్నే రమణిలామణి అని అనుకుంది కాబోలు నేను నచ్చలేదని పోడి అందం ఆవిడ అనుకునేవారు లలిత మాటలకి మనోహర్కి నవ్వు ఆగని ప్రవాహంలా వచ్చింది చప్పట్లు కొడుతూ పక్కపక్క నవ్వుతున్న అతన్ని చూసి లలితకి ఎప్పటికీ ఇలా కలిసి నవ్వుతూ బ్రతికే భాగ్యం ఉంటే అనిపించింది మనోహర్ నవ్వి నవ్వి అబ్బా ఎంత నవ్వించారండి ఏమో అనుకున్నాను సుమా చతురులే అన్నాడు అప్పుడు గుర్తుకొచ్చింది లలితకి తనేమిటి చిరకాల పరిచితులైనట్టు మనోహర్ తో అంత చనువుగా మాట్లాడేస్తోంది అనుకుంది అవును మరి అతని మృదు మధుర భాషన అతిథి సత్కారం తనని అలా మాట్లాడేటట్టు చేశాయేమో ఇంకా వెళతానండి చాలా థ్యాంక్స్ ఎందుకో మీలాంటి ఉత్తమ వ్యక్తిని కలుసుకున్నందుకు మీ సంభాషణ నన్ను నా మనసుని ప్రభావితం చేసినందుకు మై గాడ్ చాలా పెద్ద మాటలు వాడేస్తున్నారు పదండి నేను వచ్చి మిమ్మల్ని ఆటో ఎక్కిస్తాను లలిత వద్దని వారిస్తున్నా వెళ్లి ఆటోని పిలిచి ఎక్కించాడు మళ్ళీ లలిత మనసు నిండా ఆలోచనలు ముసురుకున్నాయి అన్న నిజస్వరూపం బయటపడింది అన్న వదిన చిత్తుల జిత్తులు తెలిసొచ్చాయి నా అన్నయ్య దేవుడి లాంటి వాడు అని ఇన్నాళ్లు తను భ్రమించిన తన అమాయకత్వం గుర్తించింది ఇంకా నయం కాదు ఇప్పుడైనా జాగ్రత్త పడు అంతరాత్మ హెచ్చరించింది లలిత ఇంటికొచ్చేసరికి మోహన్ రావు ముందు హాల్లోనే పేపర్ చదువుకుంటున్నాడు మామూలుగా అయితే ఎంతసేపైంది అన్నయ్య ఆఫీస్ నుండి వచ్చి అని పలకరించేది అలా కాకుండా తల దించుకుని వెళ్లబోయింది ఏమ్మా లేట్ అయిందా బస్ అందలేదా ఆటోలో వచ్చావు అని అడిగాడు మోహన్ రావు అంది ముభావంగా అలా ఉన్నావి ఒంట్లో బాగుండలేదా ఆప్యాయతకేం తక్కువ లేదు నిరసనగా అనుకుంది తలనొప్పి ఆ నాలుగు అక్షరాల సమాధానం చెప్పడానికి కూడా మనస్కరించలేదు లలితకి అంత ఏహ్య భావం ఏర్పడింది అన్నకారి మీద అయ్యో అలాగా మీ వదిన పిల్లల్ని తీసుకుని సినిమాకు వెళ్ళింది వంట నిన్ను చేయమంది నువ్వేమో తలనొప్పి అంటున్నావు నొచ్చుకున్నాడు పర్వాలేదులే కొంచెం సేపాగి చేస్తానులే అని లోపలికి వెళ్ళింది ఈవిడ గారికి వారానికి నాలుగు సినిమాలు కావాలి కసిగా అనుకుంది వదన్ని గురించి నా సంపాదన కూడా గుంజుకోబట్టే కదా ఈ విలాసాలు ఆడంబరాలు అన్నయ్య ఒక్కడి సంపాదన వల్ల తీరేవా ఈవిడ గారి సరదాలు పైగా తాహత్తుకి మించిన గొంతెమ్మ కోరికలు కూడాను అలసిపోయి వచ్చింది కదా అని ఒక్కరోజైనా తను ఇంటి దగ్గరున్నప్పుడైనా ఒక కప్పు టీ చేసి ఇవ్వలేదు నాకే అమ్మ ఉంటేనా ఆఫీస్ నుండి వచ్చేసరికి ఆదరంగా పలకరించి తనకి కావలసినవి సమకూర్చేది తల్లిని తలుసుకోగానే లలితకి దుఃఖం ముంచుకొచ్చింది డ్రెస్ అయినా మార్చుకోకుండా మంచం మీద వాలిపోయింది అరగంట ఆగకుండా వచ్చిన దుఃఖం మనసు భారాన్ని కొంత తగ్గి తగ్గించింది లేచి వెళ్లి ఒక గ్లాసు మంచినీళ్లు తాగి వంట మొదలుపెట్టింది భోజనాల దగ్గర కూడా వదిన పిల్లలతో కూడా రోజులాగా సరదాగా స్పెండ్ చేయలేకపోయింది భోజనం కూడా సరిగ్గా చేయలేకపోయింది అదేమిటమ్మా సరిగ్గా తినడం లేదు అని అన్నగారు ప్రేమ ఉలకబోస్తే కడుపు నిండా తినమ్మా ఆనక వదిన సరిగ్గా తిండి పెట్టలేదని అందరూ నన్ను ఆడిపోసుకుంటారు అని వదిన గారు సాగదీసుకుంది బాగానే తిన్నానులే వదిన అయినా ఒక్కరోజు సరిగ్గా భోజనం చేయనంత మాత్రాన మీకు నింద రాదులే అంది లలిత రెండు మూడు రోజులు గడిచిన లలిత మామూలు మనిషి అవ్వలేకపోయింది ఇంట్లో అందరితోనూ కలవలేకపోయింది తన గదిలోనే ఉండిపోయి ఆలోచనలతో సతమతమైపోతూ ఉంది తను పుట్టి పెరిగి ఆడి పాడి మసలిన ఇల్లు ఇప్పుడు పరాయి ఇల్లుగా అనిపిస్తోంది స్వేచ్ఛగా మసల లేకపోతోంది తనకెవ్వరూ లేరు ఒంటరి దాన్ని అన్న ఫీలింగ్ కలుగుతోంది ఆ రోజు ఆఫీస్ నుండి మోహన్ రావు ముందుగానే వచ్చున్నాడు లలిత ఆఫీస్ నుండి కాగానే మీ వదిన ఈవేళ కూడా సినిమాకి వెళ్ళిందమ్మా అన్నాడు అంటే వంట చేయమనేగా అర్థం అనుకుంది మామూలేగా నిరసనగా నిర్లక్ష్యంగా కొంచెం కోపంగా కూడా అనేసి చక్కచకా లోపలికి వెళ్లిపోయింది మోహన్ కి చెల్లెలి ధోరణి ఆశ్చర్యాన్ని కలిగించింది ఈ మధ్య చెల్లెలిలో మార్పు కనిపిస్తోంది ఇదివరకట్లా చనువుగా ఉండడం లేదు ఎందుకు అనుకున్నాడు లలిత పని ముగించుకుని స్నానం చేసి తన గదిలోకి వెళ్లిపోయింది మోహన్ రావు చెల్లెలి వచ్చాడు లలిత నువ్వు రెండు మూడు రోజుల నుండి మామూలుగా ఉండడం లేదు ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోతున్నావేమిటి అడిగాడు అవునన్నయ్య నా గురించి నా జీవితం గురించి ఆలోచించుకోవాల్సిన సమయం అవసరం వచ్చాయి నదురు బెదురు లేకుండా మనసులోని మాట చెప్పేసింది మోహన్ రావు తెల్లబోయాడు చెల్లెలి మాటలకి నీ మాటలు విచిత్రంగా ఉన్నాయమ్మా ఈవేళ అన్నాడు సరేగానే అన్నయ్యా ఒక్క మాట అడుగుతాను చెప్తావా అడుగు రెండు సంవత్సరాల క్రితం విజయవాడ సంబంధం వచ్చింది గుర్తుందా ఆ గుర్తుంది ఇప్పుడు ఆ సంగతి ఎందుకు వాళ్ళు కట్నం ఎక్కువ ఆశించారని అతనికి పెళ్ళైపోయిందని చెప్పావు గుర్తుందా అవును గుర్తుంది అప్పుడు నువ్వు చెప్పిన మాట నిజమా అబద్ధమా ఊటిగా చెల్లెలు ప్రశ్నించేసరికి మోహన్ రావు కంగు తిన్నాడు నోట మాట రాలేదు చెప్పన్నయ్యా నిన్న ఇంకే ప్రశ్నలు వేయను కారణాలు అడగను ఆ ప్రశ్నకి మాత్రం సమాధానం చెప్పు మోహన్ రావుకే అర్థమైపోయింది ఎలా తెలిసిందో గాని రలితకి రెండు సంవత్సరాల క్రితం తను చేసిన మోసం తెలిసిపోయింది ఇప్పుడు నిజమేనని ఇంకో అబద్ధం చెప్పి ఇంకా మోసం చేసినట్టు అవుతుంది అనుకుని నిజం నిజం కాదమ్మా చాలన్నయ్య ఇంకేం చెప్పక్కర్లేదు నాకు అతను నచ్చలేదని కూడా వాళ్లకు చెప్పించావు మోహన్ రావు తలదించుకున్నాడు లలిత మనసు కరిగిపోయింది అన్న అలా తలదించుకుని అపరాధిలా తన ముందు నిలబడ్డాం చూడలేకపోయింది స్త్రీ సహజమైన జాలి లలిత మనసుని ఆవరించింది ఇన్నాళ్లు తనకి అండగా నిలిచిన అన్నయ్య అన్నయ్య గదా అనిపించింది వద్దన్నయ్య బాధపడకు నువ్వు బాధపడితే నేను మాత్రం చూడగలనా ఇన్నాళ్లు నా అన్నయ్య దేవుడు నా గురించి అంతా తనే చూసుకుంటాడు అనుకుని నా గురించి నా ఫ్యూచర్ ని గురించి నేను ఆలోచించకపోవడం కూడా నా తప్పే కదా చెల్లెలు మామూలుగా అన్న మోహన్ రావుకి ఆ మాటలు చూలాల్లా మనసుకి తగిలాయి ఇంతలో పిల్లలు రావడంతో ఆ టాపిక్ ముగిసింది ఆ రాత్రి మోహన్ రావు భార్యతో లలితకి పెళ్లి చేసేయాలి అనుకుంటున్నానని చెప్పాడు ఆ మాటికి బాంబు పేరినట్టు అదిరిపడింది కమల ఇంత సడన్ గా మీకు బుద్ధి పుట్టిందే ఇప్పుడు పెళ్ళంటే మాటలా డబ్బు కావద్దు అంది ఎందుకు కావద్దు కావాలి మరెక్కడుంది అంత డబ్బు లేకపోతే ఇంట్లో ఉన్నదంతా ఊడ్చిపెట్టి చెయ్యాలి అంటే మీ ఉద్దేశం ఇంకా అర్థం కాలేదా ఇంట్లో బంగారం వెండి వగైరా క్యాష్ గా మార్చేస్తాను నేను చచ్చినా ఒప్పుకోను ఎందుకు ఒప్పుకో నా ఒక్కడి సంపాదనతోనే వచ్చాయా అవన్నీ లలిత సంపాదనంతా దిగమింగాం కదా ఎన్నైనా చెప్పండి నా నగలు అవి అమ్మడానికి నేను ఒప్పుకోను నువ్వు ఒప్పుకునేదేమిటి వాళ్లతో వీళ్లతో పోటీ పడి దుబారా చేయించి చేతిలో అవసరానికి సరిపడే డబ్బు లేకుండా చేశావు అసలు నాది బుద్ధి తక్కువ నీ వెదవ సలహాలు విని వచ్చిన మంచి సంబంధాలని తిరగొట్టాను సలహాలు ఇచ్చినప్పుడేమో అవునేవు నిజమైనవు అని నా సలహాలు పాటించి ఇప్పుడు పెదవ సలహాలు ఇచ్చానని నన్నంటారే చెప్పాను కదా నా బుద్ధి తక్కువైందని మీ చెల్లెలు మీరు నేను వచ్చేటప్పటికీ మొహాలు ఉంటే ఏమోలే అనుకున్నాను ఇప్పుడు అర్థమవుతోంది నేను లేకుండా చూసి ఏమేమి చాడీలు చెప్పిందో మీ ముద్దుల చెల్లెలు నా మీద అనవసరంగా దాన్ని అనుమనించుకు మీ అమ్మగారు నాన్నగారు చచ్చి ఈవిడ గారిని నా నెత్తి మీద పెట్టారు గుదిబండను మెడకు తగిలించుకున్నట్లుంది నోర్ ముయ్ అడిచారు మోహన్ రావు పక్క గదిల నుంచి అంతా వింటూనే ఉంది లలిత లలిత మనసు భారమైంది తను వీళ్లకు గుదిబండ అంత భారమైపోయానా తను సంపాదించిందంతా అనుభవించి తనకు ఖర్చు పెట్టాలంటే వదిమండనయ్యానా ఇంత అన్యాయమా నన్ను వీళ్ళకి భారంగా వదిలి మీరెందుకు వెళ్లిపోయారమ్మా నాన్న అనుకుని వెక్కి వెక్కి ఏడ్చింది పిచ్చిదానా ఎందుకలా కుమిలిపోతావ్ నీ మనసుని హరించిన మనోహర్ నీకుండగా నీకెందుకీ బాధ నీ గురించి ఆలోచించుకోవలసిన సమయం వచ్చిందన్నావుగా ఆలోచించుకో ఆత్మ ప్రబోధం లలిత కనులు తుడుచుకుంది అవును ఆలోచించుకోవాలి నిర్ణయించుకోవాలి తనని చూశాక ఇంకే అమ్మాయిని చూడడం ఇష్టం లేదని మనోహరే అన్నాడు అంటే అతని మనసులో తనే ఉన్నట్టుగదా ఆ ఒక్క మాట చాలు తన జీవితం బాటను తను ఎన్నుకోవడానికి తనే స్వయంగా నిర్ణయించుకుని తన జీవితాన్ని తనే చక్కదిద్దుకోవాలి దృఢంగా నిశ్చయించుకుంది లలిత మనోహర్ రూపం కళ్లల్లో మిగిలింది ఆనాడు తను అన్నమాటకి చప్పట్లు కొడుతూ పకపక నవ్వుతున్న అతని మనోహరమైన రూపం కనుల ముందు సాక్షాత్కరించింది ఎంత సహృదయుడు ఎంత సంస్కారవంతుడు అవకాశం వచ్చినా కూడా మ్యారేజ్ ప్రపోజల్ తన దగ్గర తేలేదు ఒక్క మాట కూడా పరిమితి మించి మాట్లాడలేదు మర్యాద చేసి సగౌరవంగా పంపాడు ఆడపిల్లని గదా అని సిగ్గుపడి సంకోచిస్తూ కూర్చోకూడదింకా తనే చొరవ చేసి ముందడుగు వెయ్యాలి ఒక విధంగా ఇది స్వయంవరం తన స్వయంవరం తనే ప్రకటించుకోవాలి దృఢంగా నిశ్చయించుకుని గుండెని తేలికపరుచుకుంది లలిత టాక్సీలో నుండి దిగుతున్న లలిత మనోహర్లని మెడలో పూలదండలతో చూసిన మోహన్ రావు షాక్ తిన్నాడు లోపలికొచ్చాక చెల్లెలితూ అన్నాడు ఈ విధంగా నాకు గుణపాఠం చెప్పావన్నమాట గుణపాఠం చెప్పడం కాదన్నయ్య నీ గుండె బరువుని దించడం ముందు మమ్మల్ని దీవించు లలిత మనోహర్ వంగి జంటగా అతని పాదాలకి నమస్కరించారు అన్నయ్య క్షమించు తెగువ చూపాను ఆ రాత్రి నీకు వదినకి జరిగిన ఘర్షణ విన్నాను మీకు భారం కాకూడదు అనుకుని సాహసించి నేనంటే ఇష్టపడుతున్న మనోహర్కి నా నిర్ణయం తెలియజేశాను నాకు అతనంటే ఇష్టమని నీకు తెలుసు ఒక విధంగా స్వయంవరమనుకో ఆడంబరంగా ఖర్చు పెట్టి పాదా భదంత్రేలతోనూ బంధుమిత్రులతోనూ అట్టహాసంగా చేస్తేనే పెళ్లి కాదు మనసులు కలిసి తోడు నీడగా బ్రతకాలి అనుకున్నాం మా మనసాక్షి మాకు అగ్ని సాక్షి కుళ్ళో దేవుడే మా పెళ్లికి సాక్షి ఏ ఆడపిల్ల చేయని సాహసం చేశానేమో నన్ను క్షమించన్నయ్యా లేదమ్మా సాహసం చేశావేమో గాని తప్పు చేయలేదు తప్పు నాది మీ ఇద్దరి పట్ల అపరాధం చేశాను మీరిద్దరూ నన్ను క్షమించాలి బావగారు అంత మాట అనకండి గతం వద్దు పెద్దవారు మీరు మా ఇద్దరిని మనసారా దీవించాలి మనోహర్ అన్నాడు ఇంతకీ మీరు ఎలా కలుసుకున్నావనేగా తర్వాత అంతా వివరంగా చెప్తానన్నయ్యా వదినా నువ్వు అన్నయ్య పక్కన నిలబడు మరోసారి జంటగా మా జంటను ఆశీర్వదించండి వస్తా ఒక్క నిమిషం అంటూ కమల పూజగదిలోకి వెళ్ళి వెళ్లి అక్షింతలు తెచ్చి భర్త చేతికి కొన్నిచ్చింది ఇద్దరు మనస్ఫూర్తిగా దీవించారు నిండు శుభం శుభం కథ నచ్చితే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో